హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన మరో బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. వరుస విమాన ప్రమాదాలు. ఈరోజు అంటే కొద్దిసేపటి క్రితమే మరో ఘోర విమాన ప్రమాదం అయితే జరిగింది. భారీగా మృతి చెందినట్లయితే అంచనా వేస్తున్నారు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రష్యాలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఇంచుమించు 50 మంది దగ్గరగా వెళ్తున్న 50 మందితో వెళ్తున్న ఒక ప్రయాణికుల విమానం అయితే కనుక అమూర్ ప్రాంతంలో కుప్పకూలిపోయిందని చెప్తున్నారు. తొలుత అయితే ముందుగా ఈ విమానం అదృశ్యమైపోయినట్లు వార్తలు రాగా కాసేపటికి అది కూలిపోయినట్లుగా అధికారులు అయితే నిర్ధారించారు. అంగారా ఎయిర్లైన్స్కి చెందినటువంటి AN-24 విమానం గురువారం నాడు బ్లాగో వెస్చర్స్ నుంచి చైనా సరిహద్దులో ఉన్న టిండా ప్రాంతానికి అయితే బయలుదేరింది. మరికొద్దిసేపట్లో విమానం ల్యాండ్ అయిపోవాల్సి ఉండగా ఉన్నట్టుండి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్తో సంబంధాలు మొత్తం కట్ అయిపోయాయని చెప్తున్నారు. దీంతో వెంటనే అప్రమత్తమైపోయిన అధికారులు ఎమర్జెన్సీ సర్వీసెస్ను సిద్ధం చేశారు. విమానం కోసం గాలించగా కేవలం అంటే ల్యాండింగ్కి ఎక్కడవ్వాలో ఆ గమ్యస్థానానికి కేవలం 15 కిలోమీటర్ల దూరంలోనే అది కుప్పకూలిపోయినట్లుగా గుర్తించారు. ఘటనా స్థలంలో పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడుతున్నాయి. రెస్క్యూ సిబ్బంది అక్కడికి చేరుకునేందుకైతే ప్రయత్నిస్తున్నారు. ఈ విమానం తొలుత ల్యాండింగ్కు ప్రయత్నించగా పరిస్థితులు అనుకూలించలేదని అయితే కనుక అంచనా వేస్తున్నారు. రెండోసారి ల్యాండింగ్ ప్రయత్నిస్తుండగా రాడార్ నుంచి గల్లంతైన కూలిపోయినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రమాద సమయంలో విమానంలో 43 మంది ప్రయాణికులు, 6 సిబ్బంది, ఇంచుమించు 49 మంది దాకా ఉన్నారు. మరింత బాధాకర విషయం, ప్రయాణికుల్లో 5 చిన్నారులు కూడా ఉన్నట్లు రష్యన్ మీడియా అయితే కథనాలు వెల్లడిస్తున్నాయి. అయితే ఇందులో ఎంతమంది మరణించారంటే భారీగానే ప్రాణ నష్టం అయితే జరుగుంటుందని అయితే ప్రస్తుతానికి అంచనా వేస్తున్నారు. ఇంకా ఏంటి అంటే ఎంతమంది మరణించారు, ఎంతమంది దెబ్బలు తగిలినాయి ఏంటి పూర్తి వివరాలు అయితే కనుక మరి కాసేపట్లో రానున్నాయి. ఎందుకంటే ఇప్పుడే రెస్క్యూ సిబ్బంది అయితే కనుక ఆ ఘటన జరిగిన ప్రాంతానికి అయితే చేరుకుంటున్నారు. ఇక రానున్న కాసేపట్లో అయితే మరిన్ని అప్డేట్స్ అయితే రానున్నాయి.